ఈ సగ్గుబియ్యం వడియాలని తింటుంటే తినాలనిపిస్తుంది, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంటాయి. ఇంత రుచికరమైన ఈ సగ్గుబియ్యం వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావలసినది ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నూగులు. ఇలా సగ్గుబియ్యంలో 2 టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసి ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి బాగా. ఎందుకంటే సగ్గుబియ్యం అతుక్కోకుండా ఉండటానికి ఇలా కలుపుకుంటాము. మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి 7 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ కొద్దిగా హీట్ అవ్వాలి, నీళ్ళు బాగా మరిగించుకోవాలి. అందుకోసం కొద్దిగా సేపు మూత పెట్టుకుంటున్నాను, ఆవిరిపోకుండా వాటర్ అనేది బయటికి. ఇలా వాటర్ మొత్తం మరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం మొత్తాన్ని ఈ వాటర్లో యాడ్ చేస్తున్నాను. సగ్గుబియ్యం మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అందుకోసం ఇలా ఒక మూతని సగం వరకే పెట్టాలి. ఫుల్గా పెట్టామంటే పొంగిపోతాయి. ముందే చెప్తున్నా, అది హై ఫ్లేమ్లో చేయకూడదు, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో చేయాలి. ఇలా ఫుల్ మూత పెట్టామంటే మొత్తం ఇలా పొంగిపోతుంటాయి. 10 నిమిషాలకు ఒకసారి ఇలా సగ్గుబియ్యం కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద జిగుటుకు అడుగంటిపోతూ ఉంటాయి. ఆ కలర్ తెల్లగా ఉండకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. కొద్దిగా టైం ఎక్కువనే పడుతుంది. ఈ సగ్గుబియ్యం ఉడికే లోపల ఒక కవర్ తీసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి, బట్ట మీద చేయకూడదు. ఇలా ప్లాస్టిక్ కవర్ తీసుకొని ప్లాస్టిక్ కవర్ మీద 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మొత్తానికి కవర్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేయాలి. ఒకవేళ మనం బట్ట మీద చేసామంటే సగ్గుబియ్యం జిగుటుకు అవి అతుక్కుపోతాయి. అందుకే ఇలా కవర్ మీద చేస్తున్నాను. ఇంకోసారి చూస్తున్నాను ఇంకా ఉడికాయా లేదా అని, ఇంకా ఉడకలేదు. ఇలా సగం ఉడికిన తర్వాత చూడండి, మూత నేను సగమే పెడుతున్నాను. గిన్నె మొత్తానికి ఇలా పెట్టకూడదు. ఒకవేళ ఫుల్గా పెట్టామంటే సగ్గుబియ్యం మొత్తం కింద పొంగిపోతాయి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ నూగులు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ గసాలు. గసాలు నూగులు ఖచ్చితంగా వేయాలని ఏమీ లేదు, నేను రుచి కోసం యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం సగ్గుబియ్యం మెత్తగా ఉడికిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసి మొత్తం ఉప్పు కరిగే వరకు హీట్ చేసుకోవాలి.
సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడకాలి. ఉడకకపోతే ఏం నష్టమో నేను తర్వాత చెప్తాను. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి చూడండి సగ్గుబియ్యం. ఇలా తెల్లగా ఉండకూడదు, బాగా ఇలా నీళ్ళలాగా ఉండాలి. తర్వాత ఇలా ఒక కవర్ మీద ముందుగా ఉడికించుకున్న ఈ సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి మొత్తాన్ని మనకు నచ్చిన స్టైల్లో వీటిని తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్తో మొత్తాన్ని ఇలా రౌండ్గా కానీ మీకు నచ్చిన షేప్లో వాటిని తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఎండబెట్టుకోవాలి, గాలికి కానీ ఎండకు కానీ. ఇవి కొద్దిగా ఎండిన తర్వాత ఇవి రెండు సైడ్లు బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా బాగా ఎండిన తర్వాత చూడండి, ఇలా ఒకవేళ సగ్గుబియ్యం సగం ఉడికించామంటే అవి నూనెలో పడినప్పుడు మొక్కాన పడుతుంది. అందుకే నేను సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికించుకోవాలి, అప్పుడే రుచిగా ఉంటాయి. తర్వాత ఒక పాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. నూనె కాగిన తర్వాత ముందుగా ఎండబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం వడియాల్ని ఈ నూనెలో వేసి ఇలా వేయించుకోవాలి చూడండి. చాలా తొందరగా వేగుతాయి, టైం ఏమి ఎక్కువ పట్టదు, ఆయిల్ కూడా ఎక్కువ లాగదు, చాలా ఫాస్ట్గా తయారైపోతాయి. నోట్లో అలా పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి, అంత యమ్మీ అంటే అంత యమ్మీగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, అంత బాగున్నాయని చెప్తారు, అంత టేస్టీగా కూడా ఉన్నాయి.